తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల ఉమ్మడి బహిరంగ సభ ప్రజాగళం సభ చిలకలూరిపేటలో విజయవంతంగా జరిగిన సందర్భంగా andhra times మీడియాతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి భీమవరం ఏఎంసీ మాజీ చైర్మన్ కోల నాగేశ్వరరావు మాట్లాడుతూ నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వైసీపీ ప్రభుత్వం వల్ల ధ్వంసమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు రాబోయే కూటమి ప్రభుత్వంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని, రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా చైతన్యంలో విజయవంతమైందని ఈ కార్యక్రమం ప్రజా రిపీట్ ఈ కార్యక్రమం ప్రజా చైతన్యంతో విజయవంతమైందని, రానున్న ప్రభుత్వం తెలుగుదేశమే అని ధీమా వ్యక్తం చేశారు.
లో మే పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్లకి మరి నిన్నటి రోజున చిలకలూరిపేట వేదికగా ప్రజాగళం మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూటమిగా ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ప్రజాగళం సభ ఈ రాష్ట్ర చరిత్రలోనే సుమారుగా పది లక్షల మందితోటి ఆ సభ విజయవంతమైంది. ఈ రాష్ట్ర ప్రజలకి రాబోయే రోజుల్లో ఈ ఉమ్మడి పార్టీల ప్రభుత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు ఏమవుతుందో చేస్తామో, ఈ ఈ ధ్వంసమైపోయిన రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర వనరులకి, రాష్ట్ర సమస్యలు అన్ని కూడా తీర్చే విధంగా ఈ రాష్ట్రం మరి భవిష్యత్తు చెప్పడం జరిగింది. నిన్న నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే వేదిక మీద ఉన్న రాష్ట్ర నాయకులు అందరూ కూడా రాబోయే రోజు రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో, రాష్ట్రంలో కూడా ఉమ్మడి పక్షాల ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి సందర్భంగా ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్లు అత్యధిక స్థానాలు గెలుచుకుని ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ఎలక్షన్ కోడ్ వచ్చింది. నేను మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకి మరి సూచన చేస్తున్నాను, ఎక్కడైనా సరే ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన జెండాలు కానీ, అధికారులు ఎవరైనా ఆ పార్టీ సపోర్ట్ చేసి వాలంటీర్ వ్యవస్థ కానీ ఏదైనా కానీ ఈ రంగులు వేయడం కానీ, అలాగే వాళ్ళకి ఏదైనా ప్రసారం చేయడం కానీ, ఏదైనా సరే ఎలక్షన్ కమిషన్ కేవైసీ అని ఒక యాప్ పెట్టింది. అక్కడ చేసే దుర్మార్గాలు ఏదైనా ఉంటే కనుక ఇమీడియట్గా అది ఫోటో తీసి వాళ్ళకి అప్లోడ్ చేస్తే ఇమీడియట్గా ఉద్యోగాలు పోతాయి. అలాగే మన భీమవరం నియోజకవర్గానికి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా భీమవరం నియోజకవర్గం చేస్తున్నాం, కలెక్టర్ గారికి వినతి చేస్తున్నాం. చాలా చోట్ల వైసీపీ రంగులు వేసి ఉన్నాయి, అవన్నీ కూడా తొలగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడడం ఖాయం. ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను కాపాడడం ఖాయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.